రేపు పంతొమ్మిదవ తేదీన పార్లమెంటు మొదటి దశ పోలింగ్ కేరళలో ప్రారంభమవుతుంది. ఇరవై ఆరవ తేదీన రెండవ దశ, జూన్ రెండవ తేదీన ఏడవ దశతో పార్లమెంట్ ఎన్నికలు ముగుస్తాయి. గత పది సంవత్సరాలుగా BJP ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలు రాష్ట్రాల హక్కులను కాజేయడం, రాష్ట్రాలను తమ తాబేదారులుగా చేసుకోవడం, మతోన్మాద చర్యలు చేపట్టడం తదితర చర్యల వల్ల BJP ని ఎలాగైనా గద్దెదించాలి అని చెప్పని ఇండియా కూటమి ఒకటి ఏర్పడింది. ఇరవై ఎనిమిది పార్టీలు ఆ కూటమిలో ఉన్నాయి. వామపక్షాలు కూడా ఆ కూటమికి బహిరంగంగా సపోర్ట్ చేస్తున్నాయి. వీలైనంత వరకు వన్ టు వన్ జరగడానికి ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. అందులో తమిళనాడు, వెస్ట్ బెంగాలు, త్రిపుర, మధ్యప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాలలో చాలా వరకు ఒప్పందాలు కుదిరినాయి. BJP చెప్తున్నది ఏంటంటే, నేను మూడు వందల డెబ్బై సీట్లు సంపాదిస్తాను, నా అలయన్స్ నాతో కలిసి ఉన్నటువంటి వాళ్ళకు మరొక ముప్పై సీట్లు వస్తాయి, మొత్తం మాకు నాలుగు వందల సీట్లు వస్తాయని ఒక ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను మభ్యపుచ్చడానికి, మాకేదో బాగా వస్తుంది అని చెప్పని ప్రచారం చేయడానికి మీడియాను వినియోగించుకుంటున్నారు. కానీ ఈ మీడియా ఏదైతే ఉన్నదో ఎల్లో మీడియా, ఇది చేస్తున్నటువంటి ప్రచారాన్ని ప్రజలేమీ నమ్మడం లేదు. ఎందుకంటే ప్రజల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. రెట్టింపు ఆదాయం కలిగిస్తానని చెప్పని రైతులకు ప్రకటించింది రెండు వేల ఇరవై రెండు నాటికి, రెండు వేల పదహారులో ప్రకటించారు. ఇంతవరకు ఏమీ లేదు. కనీస మద్దతు ధరలు లేవు. ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏటా పన్నెండు వేల ఆరు వందల మంది రైతులు ప్రాణాలు కోల్పోతున్నారు. రెండు కోట్ల ఉద్యోగాలు హులక్కి. తర్వాత మతాల మధ్యలో ఘర్షణలు, మహిళల మీద, దళితుల మీద, మైనార్టీల మీద పెద్ద ఎత్తున దాడులు, దౌర్జన్యాలు సాగుతూ ఉన్నాయి. వీటన్నిటి వల్ల ప్రజల్లో ఒక వ్యతిరేకత ఉంది. ఈ స్థితిలో వామపక్షాలు మొత్తం దాదాపు డెబ్భై ఐదు స్థానాలలో పోటీ చేస్తున్నాయి. ఇంతకుముందు ఒక సిపిఎంగానే నలభై రెండు స్థానాలలో పోటీ చేస్తున్నారు. ఇవాళ కేరళలో రేపు జరగబోయే పంతొమ్మిదిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో మెజార్టీగా సిపిఎం వామపక్షాలు పోరాడుతూ ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఒక సీటు, ఒకటే స్థానాన్ని, భువనగిరి స్థానాన్ని సిపిఎం పోటీ చేస్తుంది. ఇక్కడ సిపిఐ పోటీ చేయడం లేదు. అలాగే బీహార్లో ఎస్యూసిఐ కానీ ఇతర వామపక్ష పార్టీలు ఇవన్నీ కలిసి దాదాపు పన్నెండు పదమూడు స్థానాలలో పోటీ చేస్తూ ఉన్నాయి. అక్కడ ఇంతకుముందే వాళ్ళ అక్కడ ఒక బలం ఉంది, ప పదిహేను స్థానాల వరకు శాసనసభ సభ్యులుగా ఉన్నారు. అందువల్ల ఏమిటంటే త్రిపురలో ఉన్న రెండు స్థానాలు, పశ్చిమ బెంగాలు, కేరళ, బీహారు, ఉత్తరప్రదేశ్, తర్వాత ముఖ్యంగా దక్షిణాదిలో ఉన్నటువంటి తమిళనాడులో రెండు స్థానాలకు సిపిఎం, రెండు స్థానాలకు సిపిఐ పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ ఆ నాలుగు స్థానాలు వామపక్షాలు గెలుస్తాయి, ఎందుకంటే గతంలో వాటికి ఉన్నటువంటి స్థానాలు అవి. అలాగే అక్కడ ఉన్నటువంటి డిఎంకేతో ఉన్నటువంటి సా సాన్నిహిత సంబంధం ఏదైతుందో అది ప్రజల్లో మంచి ప్రభావాన్ని వేస్తూ ఉంది. పోతే సిపిఎంగా ఈ వామపక్ష కూటమిని ఒకచోట చేర్చడం కోసం మొత్తం అన్ని రాష్ట్రాలలో ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఏమిటంటే ఈరోజు రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు అంటే డెబ్బై ఐదు స్థానాలు పోటీ చేస్తున్నటువంటి వామపక్షాలు కనీసం నలభై ఐదు యాభై స్థానాలైనా సాధించాలి అనే పట్టుదలతో పనిచేస్తున్నాయి. అలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల నాలుగులో అరవై నాలుగు స్థానాలు వామపక్షాలకు ఉన్నాయి. అప్పుడు ఆ వామపక్షాలకు ఉండడం వల్ల ఉపాధి హామీ చట్టం, అలాగే అటవీ హక్కుల చట్టం, అట అలాగే R T I, right to information act, తర్వాత ఇలాంటి చట్టాలన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది ప్ర Congress ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి. కాబట్టి ఇప్పటికి కూడా Congress ఏదైనా డెమోక్రటిక్గా సో సెక్యులరిజంగా ఉన్నటువంటి పార్టీ, అది దానికి మత సమస్యలు లేవు, అన్ని మతాల వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు. దాంతో ఉన్నటువంటి అలయన్స్ పార్టీలన్నీ కూడా సెక్యులర్ పార్టీలు. ఈ సెక్యులర్ పార్టీలను గెలిపించుకోవడానికి ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అయినా డబ్బులు బాగా ఖర్చు పెట్టాలని చెప్పని BJP ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఎన్ని ఎలక్షన్ బాండ్స్ ఎలక్షన్ బాండ్స్ మీద గతంలో ఇంతవరకు పదహారు వేల కోట్లు ఎన్నికల బాండ్లు ఇస్తే వివిధ కంపెనీలు, అందులో ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు ఒక్క BJP కే వెళ్ళినాయి. ఈ ఈ ఇది కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా ఉంచడం కోసం చట్టం చేశారు. కానీ సుప్రీంకోర్టులో సిపిఎంగా వేసినటువంటి కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఇది బహిరంగంగా ప్రజలకు చెప్పాలి అని చెప్పని ఈ రిజర్వ్ బ్యాంకుకు ఆదేశాలు ఇవ్వడం, రిజర్వ్ బ్యాంకు విషయాలన్నీ బయట బయలు చేయడం జరిగింది. ఎంత పెద్ద అవినీతి జరిగిందో ఆ కుంభకోణాలన్నీ కూడా ప్రజలు తెలుసుకొని ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు డబ్బులు పెట్టి ఓట్లు కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లోనే ఇప్పటి వరకు ఎన్నికలలో డబ్బులు పంచడం కోసం ఏ డబ్బులైతే సరఫరా చేస్తున్నారో మొత్తం దేశవ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల అరవై కోట్లు పట్టుబడ్డాయి ఈ మధ్యలో, ఈ నెల రోజుల్లో. అంటే దాదాపు ఏంటంటే రోజుకు వంద కోట్లు చొప్పున దాదాపు సగటున పట్టుకున్నారు ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి BJP దాని అలయన్స్ పార్టీలు చేస్తున్నటువంటిది. ఇప్పటికి ఇక్కడ కూడా కోట్ల కొద్ది రూపాయలు పట్టుబడుతూ ఉన్నాయి. ఈ విధంగా ఏమిటంటే డబ్బులు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఓటర్లను కొనుగోలు చేసి బెదిరించి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఈడీ, తర్వాత IT, తర్వాత సిబిఐ ఇలాంటి సంస్థలను కూడా వినియోగి ఉపయోగించి శత్రుపక్షాలందరినీ జైళ్ళలో పెట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఈడీ రెండు వంద రెండు వేల ఐదు వందల కేసులు పెట్టింది ఇంతవరకు. రెండు వేల ఐదు వందల కేసుల్లో ఎంతమందికి శిక్షలు పడ్డాయి? ఇరవై నాలుగు మందికి మాత్రమే శిక్షలు పడ్డాయి. ఇరవై ఐదు కేసులు మాత్రమే పరిష్కరించారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఇప్పుడు జైల్లో ఉన్నారు, జార్ఖండ్, ఢిల్లీ ముఖ్యమంత్రులు. అలాగే చాలామంది మంత్రులు జైళ్ళల్లో ఉన్నారు. కానీ BJP కి సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఒక్కరి మీద కూడా ఈడీ కానీ IT కానీ ఏమి కేసులు లేవు. ఇప్పుడు వాళ్ళు ఇంతవరకు డబుల్ ఇంజన్ ప్రభుత్వాలని చెప్పినటువంటి BJP ఇప్పుడు వాషింగ్ మిషన్ అని చెప్తోంది. బయట ఎవరు ఏ అవినీతి చేసినా BJP లోకి పోతే వాషింగ్ మిషన్లో వేసినటువంటి బట్టల్లాగా తెల్లగా అయిపోతారు. ఇప్పటికి దాదాపు డెబ్భై మంది పెద్ద అవినీతి కుంభకోణాలు చేసినటువంటి వాళ్ళు ఇవాళ BJP లోకి వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు వెళ్ళినంత మాత్రాన ఇవాళ ఇండియా కూటమికి వచ్చిన నష్టం ఏం లేదు, అవినీతి పరులంతా వెళ్ళారని చెప్పారు. కానీ అవి ఇండియా కూటమికి ఇవాళ ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. దాదాపు డెబ్భై శాతం ఓటర్లు ఇవాళ ఇండియా కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలే కాకుండా వామపక్షాలు పన్నెండు వామపక్షాలు అవి పోటీ చేస్తున్నటువంటి డెబ్బై ఐదు స్థానాల్లో కూడా ప్రజలు వామపక్షాలకు ఓటేయడం కోసం ఉత్సాహంతో ఉన్నారు. రేపు పంతొమ్మిదవ తేదీన కేరళలో జరిగేటటువంటి ఎన్నికలు స్టార్ట్ అవుతాయి. జూను రెండవ తారీఖుతో ఏడు విడతలుగా జరుగుతుంది. ఈసారి కనుక మళ్ళీ ప్రజలను మోసం చేసి నిర్బంధం ప్రయోగించి డబ్బులు పెట్టి BJP అధికారానికి వస్తే అసలు రాజ్యాంగం ఉండదు. రాజ్యాంగాన్ని రద్దుపరచడం, అధ్యక్ష తరహా పాలన, జమిలీ ఎన్నికలు ఇలాంటి నినాదాలతో BJP ప్రభుత్వం చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తుంది. లౌకికతత్వం లేకుండా పోతుంది, రాజ్యాంగం లేకుండా పోతుంది. అందువల్ల ఏంటంటే ప్రజలు ఈ సందర్భంగా చైతన్యవంతులై ఇండియా కూటమిని పెద్ద ఎత్తున గెలిపించాలి. అలాగే ఇండియా కూటమికి తోడ్పాటు అందిస్తున్నటువంటి వామపక్షాలను కూడా గెలిపించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన జరిగే కౌంటింగ్ తర్వాత ఇండియా కూటమి నాయకత్వాన్నే ప్రభుత్వం ఏర్పడాలి, ఏర్పాటు అవుతుంది అని చెప్పేటటువంటి విశ్వాసం ప్రజల ఓట్లను పరిశీలిస్తే, ప్రజల సర్వే గమనిస్తే అర్థమవుతుంది.